Hi friends, welcome to Vanta Vinodam. నేను మీ అనిత. ఈరోజైతే నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ అండ్ హెల్దీ వర్షన్లో ఉండే వంకాయ పూరి చేసి చూపించబోతున్నాను. వంకాయతో పూరి మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అండి? పేరుకి పూరినే కానీ నేనేమీ డీప్ ఫ్రై చేయలేదండి, ఇక్కడ తవ్వాపై కాల్చాను. మరి ఇంకెందుకండి ఆలస్యం, అతి తక్కువ నూనెతో పైన క్రంచీగా లోపల వెన్నలా ఉండే ఈ వంకాయ పూరి ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? దీనికి మెయిన్గా కావాల్సింది 2 ఉల్లిపాయలు, పావు కేజీ వంకాయలు. మా భీమవరంలో స్పెషల్గా దొరికే పెన్నాడు వంకాయలండి ఇవి. పూరి పిండి కలుపుకోవడం కోసం నేను ఇక్కడ 2 కప్పులు మైదా పిండి, 1 కప్పు గోధుమ పిండి వేసి చేసుకుంటున్నాను. ఇష్టం ఉన్నవాళ్ళు ఈక్వల్ రేషియోలో కూడా తీసుకోవచ్చు. అంటే 1:1, 1 కప్పు మైదా 1 కప్పు గోధుమ పిండి కూడా చేసుకోవచ్చు. 2 రకాల పిండిల్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుని కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు బాగా కలిశాక తగినన్ని వాటర్ పోస్తూ ముద్దలాగా కలుపుకోవాలి. ఎలా అంటే మనం బొబ్బట్లకి పిండిని కలుపుకుంటూ ఉంటాం చూడండి, అలాగా. చపాతీ పిండి కన్నా ఇంకొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. ఈ పిండి కలిపాక ఎంతసేపు నానితే అంత బాగా వస్తుందండి. బొబ్బట్లకైతే మనం ఎలా నానపెట్టుకుంటాం పిండి అలాగే. శుభ్రంగా కలిపిన తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసి బాగా పట్టించి ఉంచుకోవాలి. చూడండి, ఇలా కలిపిన ముద్దపై ఒక తడిగుడ్డను కప్పి పక్కన ఉంచితే బాగా నానుతుంది, ఆరిపోకుండా కూడా ఉంటుంది. పిండి నానేలోపు వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా. మరీ చిన్నవిగా కోసేసుకోకూడదండి, ఎందుకంటే మనం మగ్గించేసరికి మగ్గిపోయి మెత్తబడిపోయి ఇంకా లేహ్యంలాగా తయారైపోతుంది. అందుకని చెప్పి మరీ చిన్నవిగా కాకుండా ఇదిగో ఈ సైజులో వచ్చేలా కోసుకోవాలి. అన్నిటినీ నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలి. అలాగే ఉల్లిపాయలను కూడా బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు 2 అని చెప్పానండి, అంటే వంకాయలు పావు కేజీ కాబట్టి అందులో సగం ఉల్లిపాయలు, అంటే సుమారు 150 గ్రామ్స్ ఉండేలా చూసుకున్నాను. ఉల్లిపాయ ఎక్కువ ఇష్టపడేవారు కొంచెం ఎక్కువ వేసుకున్నా ఇబ్బంది ఏం లేదు. పొయ్యి మీద కడాయిని పెట్టి తగినంత, అంటే సుమారుగా నేను ఇక్కడ 4 to 5 spoons నూనె ఉండేలా చూసుకున్నానండి. కాగాక 1.5 స్పూను చాయమినపప్పు, అలాగే 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేగించుకోవాలి.
పప్పు దినుసులు వేగాక 2-3 ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేయించుకోవాలి. మిర్చి కూడా వేగాక మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలన్నింటినీ వేసి శుభ్రంగా కలుపుకోవాలి. ఆ వెంటనే మనం కట్ చేసి ఉంచిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. 2 to 3 minutes మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసి కలుపుకోవాలి. ఇలా మగ్గుతున్న వంకాయలో 1 స్పూన్ పచ్చిమిరపకాయల కారం వేయాలి. ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే చేసిన కారం అండి అది, అల్లం వెయ్యలేదు నేను ఇక్కడ. ఇప్పుడు తగినంత ఉప్పును కూడా వేసి బాగా కలపెట్టి మూత పెట్టి 5 to 10 minutes అంటే పూర్తిగా మగ్గే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. వంకాయలతో మనం కూరలు చేస్తాం, పచ్చడి చేస్తాం, సాంబార్లో వేస్తాం, పచ్చి పులుసులు చేస్తాం, ఇలా ఎన్నో వెరైటీస్ చేస్తూ ఉంటాం. కానీ ఇలా వంకాయతో ఒక్కసారి ఇలా నేను చెప్పినట్టు పూరీ చేసి చూసుకోండి, ఎంత బాగుంటుందో మీరే చెప్తారు. మనం వేసిన వంకాయ ఉల్లిపాయ పూర్తిగా మగ్గింది అని అనిపించినప్పుడు పొయ్యి కట్టేసి ఒక బౌల్లోకి తీసి పూర్తిగా చల్లార్చుకోవాలి. ఈ చల్లారిన వంకాయ కూరలో నుంచి మనం ముందుగా వేసిన తాలింపులో ఉన్న ఎండుమిరపకాయ ముక్కల్ని మాత్రం సెపరేట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం పూరీ చేసేటప్పుడు ఆ ఎండుమిర్చి అడ్డు వస్తుంది, ప్లస్ తినేటప్పుడు బాగా నోటికి కారం కూడా రావచ్చు. ఇప్పుడు మనం పూరీ చేయడం కోసం ఒక ప్లాస్టిక్ కవర్ని ఇలా పరుచుకొని కొంచెం నూనెని అప్లై చేసి రెడీ చేసి ఉంచుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచిన గోధుమ పిండి, మైదా పిండి కలిపిన మిశ్రమాన్ని బాగా మర్దనా చేస్తూ కలుపుకోవాలి. ఎంత మర్దనా చేస్తే పూరి అంత బాగా వస్తుందని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు సుమారుగా మనం పుల్కా చేయడానికి ఎంతైతే పిండి తీసుకుంటామో అంత ముద్దను తీసుకుని ప్లాస్టిక్ కవర్పై పెట్టి పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. బొబ్బట్లు చేయడానికి మనం పై పూతని ఎలా అయితే స్ప్రెడ్ చేస్తామో సేమ్ యాజ్ it is అలాగే ఇక్కడ కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన పూరీపై మనం ముందుగా తయారు చేసి ఉంచిన వంకాయ కూరని మధ్యలో పెట్టి చుట్టూతా ఉన్న పార్ట్నంతా మూసేసి యాజ్ it is మనం బొబ్బట్లకి ఎలా అయితే పూర్ణాన్ని పెట్టి మూస్తామో సేమ్ అలాగే ఇక్కడ కూడా మూసేసి మళ్ళా పూరీల వల్లే ఒత్తుకోవాలి. అవసరమైతే కొంచెం నూనెని అప్లై చేసుకుంటూ సున్నితంగా మృదువుగా మన వేళ్లతో ఒత్తుకుంటూ ఉండాలి. వంకాయ ముక్కలు ఒత్తేటప్పుడు కొంచెం అడ్డుగా ఉన్న సున్నితంగా నొక్కుతూ చేస్తూ ఉంటే సరిపోతుంది. మనం తినేటప్పుడు వంకాయ ముక్కలు నోటికి తగులుతూ మంచి రుచిగా ఉంటుంది. అదే చిన్న చిన్న ముక్కలు కోసేసుకుని కనుక వంకాయ కూర తయారు చేస్తే లేహ్యంలాగా ఉండి అంత టేస్టీగా అనిపించదు. మైదా పిండి బాగా నానడం వల్ల మనం పెట్టిన కూర కవర్ అయ్యేలాగా చుట్టూతో ఉన్న మైదా సాగి ఎలా కవర్ అవుతుందో చూడండి. కొంచెం కేర్ తీసుకుంటూ చేస్తే సరిపోతుంది.
ఇప్పుడు పెనంపై మనం చేసిన పూరీల్ని పెట్టి రెండు వైపులా తిప్పుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి.
పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా తిప్పుకుంటూ సన్నని సెగపై మాత్రమే కాల్చుకోవాలి. నేను ఇక్కడ 3 పూరీలు ఒకేసారి వేశాను కాబట్టి మధ్యలో సెగ ఎక్కువ ఉంటుంది కాబట్టి మధ్యలోకి టర్న్ చేసుకుంటూ కాలుస్తున్నాను. అలా కాకుండా సింగిల్ సింగిల్గా అయినా కాల్చుకోవచ్చు, మన ఇష్టం, ఎలా అయినా సరే పర్వాలేదండి.
మీలో ఎవరికైనా బొబ్బట్లలా ఇలా వంకాయ కూరని స్టఫింగ్ చేసి తవ్వాపై వేసి కాల్చిన వంకాయ పూరి మీకు తెలుసా? ఇదిగోండి, రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఆయిల్ వేసి కాల్చుకుంటే సన్నని సెగపై కాలిన వంకాయ పూరి రెడీ అయిపోయినట్లేనండి. వంకాయతో చేసిన ఇలాంటి స్పెషల్ పూరీ రెసిపీని మీరందరూ కూడా ఒక్కసారైనా ట్రై చేయాలండి. వంకాయ లవర్స్కి అయితే చాలా బాగా నచ్చేస్తుంది. తాజా కూరల్లో రాజా ఎవరంటే వంకాయ అని చెప్తారు కదండి మన సినిమా పాటల్లో. అలాగే నిజంగానే ఇది రాజా లాంటి డిష్ అని చెప్పచ్చు. ఇలా చేసుకుంటే వంకాయకి కొత్త ఫ్యాన్సే తయారవుతారు. చూశారు కదండి ఎలా ఉన్నాయి ఈ వంకాయ తవ్వా పూరీలు. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. నంచుకోవడానికి వేరే చట్నీలు ఏమీ అవసరపడవు. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్.